దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 6వ వచనము. ముసియా దగ్గరకు వచ్చి బితూనియాకు వెళ్ళుటకు ప్రయత్నం చేసిరి, కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. ఇక్కడ పౌలు సీలలు దేవుని సువార్తను ప్రకటించుచూ ఉండగా దేవుని ఆత్మ వారిని ముందుకు వెళ్ళనీయలేదు. దేవుని ఆత్మ ప్రేరేపణ వారికి రాలేదు. అదేంటి, ఇక్కడ వారు మంచి పని చేస్తున్నారు, మంచి పనే కదా చేస్తుంది, వాళ్ళకి ఎందుకు ఆటంకం కలిగిందంటే దేవుని ఆత్మ నడిపింపు వారికి రాలేదు. ఆ ప్రాంతం విడిచిపెట్టి మరొక ప్రాంతానికి వారు వెళ్ళటం జరిగింది. యేసు ఆత్మ ఇలా అడ్డు పెట్టడం ఆశ్చర్యంగా ఉంది. క్రీస్తు పని చేయటానికే వీళ్ళు బితూనియాకు వెళ్తున్నారు. అయితే క్రీస్తు ఆత్మే వాళ్లను వెళ్ళనీయకుండా అడ్డుకున్నాడు. కొన్ని సమయాల్లో నాకు ఇది అనుభవమైంది. ఉపయోగకరమైన పనులు చేస్తూ ఉంటే ఏదో ఒక ఆటంకం వచ్చేది. వెనక్కు తిరిగిపోయేలా బలవంతం చేసి ఎక్కడో ఎడారి భూముల్లోకి, ఒంటరితనంలోకి వెళ్ళగొట్టేది. మనం ఏదన్నా మంచి పని చేయటానికి తలపెట్టినప్పుడు ఏదైనా ఆటంకం కలిగితే మనము దేవుని నడిపింపు కోసం ఎదురుచూసి ప్రార్థించవలసిన వారమైనాం. కొన్నిసార్లు మంచి పనులు చేస్తున్నా కూడా చాలా ఆటంకాలు వస్తాయి. ఆటంకాలన్నింటినీ ఎదుర్కొని దేవునికి అప్పగించాలి. ఆత్మ సంబంధమైన సేవలో ఉత్సాహంగా చేసుకుపోతున్న పనిని విడిచి వెనక్కు తిరిగి రావటం చాలా బాధాకరంగా ఉంటుంది. అయితే ఆత్మ సంబంధమైన పని చేయటం ఒక్కటే కాదు, వేచి ఉండటం కూడా సేవించటమే అని గుర్తు చేసుకున్నాను. దేవుని రాజ్యంలో ఒళ్ళొంచి పని చేయటానికి సమయం ఉంది, పని మానుకొని కనిపెట్టవలసిన సమయం కూడా ఉంది. కొంతకాలం ఏకాంతంలోకి వెళ్ళటం అనేది మానవ జీవితంలో అత్యంత ఉపయోగకరమైనదని అర్థం చేసుకోవాలి. మన జీవితంలో ఏదైనా ఆటంకం కలిగినప్పుడు, మంచి పనులు చేస్తున్నప్పుడు ఏదైనా ఆటంకం కలిగినప్పుడు ఆ పని కోసం మనం కనిపెట్టాల్సిన, దేవుని సన్నిధిలో కనిపెట్టవలసిన అవసరం ఉంది. కొంతకాలం ఏకాంతంలోకి వెళ్ళటం అనేది మానవ జీవితంలో చాలా ఉపయోగకరమైంది. నాకు ప్రియమైన ఎన్నో బితూనియాలను నేను దర్శించకుండా వదలవలసి వచ్చిన దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పటం నేర్చుకున్నాను. మనకేదైనా ఆటంకం కలిగితే ఇదేంటి దేవుడు ఇలా చేశాడు, మంచి పని చేస్తుంటే అని దేవుని మీద వ్యసనపడటం కాదు, కానీ దేవుని సన్నిధిలో దేవునికి కృతజ్ఞతలు చెప్పటం అనేది చాలా గొప్ప విషయం. మన విశ్వాస జీవితంలో కూడా ఏదైనా జరగకపోతే దేవుని మీద అనుకోవటం కాదు కానీ దేవుడేంటి ఇలా చేశాడు అలా చేశాడు అనుకోవటం కాదు, కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం నేర్చుకుంటే దేవుడు మరొక విధంగా మనకి దారి చూపిస్తాడు. పరిశుద్ధాత్మ నడిపింపులో నిలిచి ఉందాం. ఏ విధంగానైనా ఉపయోగపడాలని తహతహలాడుతూ ఉంటే నిరాశలు ఎదురవుతూ ఉండవచ్చు. ఈనాడు సేవ చేయటానికి ద్వారం తెరవబడి ఉండవచ్చు. అయితే ప్రవేశించటానికి ముందడుగు వేస్తే అది మూసుకుపోవచ్చు. చేతులు కట్టుకొని కూర్చోవలసిన సమయాల్లో మరొక ద్వారాన్ని కనుక్కోగలిగేందుకు దేవుడు సహాయపడతాడు. దేవుని సేవకి అవరోధం కలిగినప్పుడల్లా ఆయనను మరో విధంగా సేవించటానికి అవకాశాలు కనిపిస్తాయి. కొన్నిసార్లు నిశ్చలంగా ఏ పని చేయకుండా ఉండటంలోనే దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాళ్ళం అవుతాం. దేవుని కొరకు కనిపెట్టడంలోనే ఆయన్ను సేవించటం ఇమిడి ఉంది. ఆత్మ నన్ను వెళ్ళవద్దని అడ్డగించినప్పుడు నేనేమీ అభ్యంతరాలు చెప్పను. దేవుని నడిపింపు అర్థం కానప్పుడు, ఏ పని లేకుండా కాలం గడిచినప్పుడు నాకు ఉద్బోధించే మెల్లని స్వరాన్ని వింటాను. దేవుడు నమ్మదగినవాడు. కేవలం వేచి ఉంటాను. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దేవా, మీ నడిపింపు మాకు అర్థం కానప్పుడు నా తండ్రి ఇదేంటి ఇలా జరిగింది, అదేంటి అలా జరిగిందని ఎక్కువగా ఆలోచించే బదులు నాయనా ప్రభ ప్రశ్నలు వేసే బదులు నా తండ్రి నాయన ఈ సన్నిధిలో ఎదురు చూడటానికి మాకు నేర్పించండి. మా విశ్వాస జీవితంలో కూడా నా తండ్రి ఎన్నో విషయాలలో నా తండ్రి ఇదేంటి దేవుడు ఇలా చేశాడు అలా చేశాడు అనే దానికంటే కూడా నాయనా ప్రభా మేము ఓపికతో నీ సన్నిధిలో ఎదురు చూడటానికి మాకు శక్తినివ్వండి ప్రభా, సహాయం చేయండి, నీ కృపను అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా మీ సేవకులు నా తండ్రి నాయన ప్రభా మీ ఆత్మకు లోబడ్డారు నాయన, అలాగనే లోబడే జీవితాన్ని మాకు నేర్పించండి నాయన ప్రభా. ప్రశ్నలు వేసేటువంటి నాయన స్వభావం కాకుండా అయ్యా మౌనంగా నీకు కృతజ్ఞతలు తెలియచేసేటువంటి ఆలోచన మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా నా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలు దయచేయండి, శక్తినివ్వండి, బలమునివ్వండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీ ఆత్మ ప్రేరేపణను మాకు కలగచేయండి నాయన, మమ్మల్ని నడిపించండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మంచి పనులు చేసినా కొన్నిసార్లు ఆటంకాలు వచ్చినప్పుడు నిరాశ పడకుండా ముందుకు సాగిపోయే కృపను మీ సన్నిధిలో వేచి ఉండి ముందుకు సాగిపోయే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. సహాయం చేయమని ఈ ప్రార్థన ఆలకించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.